ఉగ్రవాదికి గురైన టూరిస్టులు చాలా మంది మరణించడం జరిగింది. దానికాని ఈరోజు నిరసనగా కొవ్వొత్తి ప్రదర్శనతో అనేక పార్టీలు, యువత, యువకులందరూ కూడా మతాలకు అతీతంగా ఈరోజు అంబేద్కర్ సెంటర్ నుంచి బస్ స్టాండ్ వరకు పాద మనం కొవ్వొత్తు ప్రదర్శన చేయడం జరిగింది. దానిగాను సంఘీభావానికి వచ్చిన అందరికీ, యువకులకి, యువతకి, అందరికీ, మహిళలకి, ఈరోజు పార్టీల పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల వారికి అందరి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, నిజంగా ఇలాంటి దురదృష్టకరమని ఈరోజు ఈ నినాదాన్ని మనం గట్టిగా కేంద్ర ప్రభుత్వం దగ్గర తీసుకెళ్ళాలి. కేంద్ర ప్రభుత్వం దీన్ని గట్టిగా ఉగ్రవాదాన్ని అణచివేయాలని ఈరోజు ఏవైతే మన మన నినాదాలు, ఈ నినాదాలు అన్నీ వినే వినిపించేటట్టుగా మీరందరూ ప్రదర్శన చేసినందుకు మీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Jammu కాశ్మీర్లోని పహల్గా ప్రాంతం బైనరస్ లోయలో సమ్మర్ వెకేషన్ కోసం వెళ్ళినటువంటి పర్యాటకులపై దొంగచాటున అత్యంత పాశవికంగా ఉగ్రదాడులు దాడి చేసి వాళ్ళని బలి తీసుకోవడం జరిగింది. ఈ ఉగ్రవాదుల దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. భవిష్యత్తులో ఇటువంటి ఉగ్రవాదుల దాడులు జరగకుండా ఉండాలంటే కేంద్ర ప్రభుత్వాలు కట్టుదిట్టమైన నిఘా వ్యవస్థను ఏర్పాటు చేయాలి. ఇటువంటి సంఘటన జరగడం అనేది చాలా బాధాకరం. ఇటువంటి సంఘటనలు సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉంది. ఈ రోజున ఎవరైతే ఉగ్రవాదుల దాడులో చనిపోయినటువంటి కుటుంబాలకి శాంతి కలగజేయాలని చెప్పి, అదేవిధంగా ఉగ్రవాదుల దాడిని ఖండిస్తూ భద్రాచల పట్టణంలో పార్టీలకు అతీతంగా పిలవగానే ఈ రోజున వచ్చి అందరూ కూడా ఐకమత్యంగా ఉండి ఈ రోజున కొవ్వొత్తుల ప్రదర్శన అంబేద్కర్ సెంటర్ నుండి బ్రిడ్జి సెంటర్ వరకు నిర్వహించడం జరిగింది.
జరిగిన ఉగ్రవాద దాడికి కాశ్మీర్లో సుమారు ఇరవై ఎనిమిది మంది హతమార్చిన టెర్రరిస్టులకి ఒకటే చెప్తున్నాం మేము, భారతీయులందరూ ఒకటే. భారతీయుల్లో ముస్లింలు, హిందువులు, అందరు క్రిస్టియన్లు అందరూ ఒకటే. ఏదైనా సరే మామూలుగా వచ్చిన టూరిస్టులను చంపటం మీ అవివేకం. ఎందుకంటే టూరిస్టులుగా కాశ్మీర్కి వచ్చిన టూరిస్టుల్ని చంపటం మీ అవివేకం. ఏదైనా ఉంటే మీరు ప్రభుత్వంతో మాట్లాడుకోవాలి, ప్రభుత్వాలు మీరు మీరు చూసుకోవాలి. కానీ వచ్చిన టూరిస్టులను చంపటం చాలా బాధాకరం. ఇటువంటి పిరికి పన్న చర్య ఎవడు చేసినా ఎప్పుడు చేసినా ప్రభుత్వం అయితే తుదముట్టిస్తుంది. ఏ ప్రభుత్వం అయినా సరే ప్రభుత్వానికి కూడా ఒక హెచ్చరిక ఇది. ఎందుకంటే ఇది ప్రభుత్వానికి ఒక ఛాలెంజ్గా తీసుకుంటారు. వాళ్ళు కూడా ఒక మంచి ప్రయత్నం చేసి ఇటువంటి టెర్రరిస్టుల్ని అంతమొందించి.